వికసిత్ భారత సంకల్ప యాత్రలో భాగంగా మంగళవారం గోదావరిఖని విఠల్ నగర్లో కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో భారత ప్రధాని నరేంద్రమోదీ చేస్తున్న సంక్షేమ పథకాలపై ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ దళిత మోర్చా జాతీయ కార్యదర్శి ఎస్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్రమోదీ పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని, మహిళల కోసం ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు, ప్రతి ఒక్కరికి వైద్యం అందాలని 55 కోట్ల మందికి ఆయుష్మాన్ బాబా పేరుతో పేద ప్రజల కోసం 5 లక్షల వరకు ఉచిత వైద్యం అందిస్తున్నారని తెలిపారు. 4 కోట్ల పక్కా గృహాల నిర్మాణం, దేశంలో 88 కోట్ల మందికి ఉచిత ఆహార ధాన్యాలు ఇస్తున్నారని తెలిపారు. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అత్యధిక స్థానాలు గెలుస్తుందని, నరేంద్ర మోదీ సారథ్యంలో మూడవసారి బీజేపీ ప్రభుత్వం ఏర్పడుతుందని పేర్కొన్నారు.
కూడా లేదు. ఎందుకంటే ప్రచారంలో నరేంద్ర మోడీ గారు వెనుకబడిపోయారు. కార్యక్రమాలు చాలా చేశారు. మన రాష్ట్రానికి సంబంధించి 9 లక్షల కోట్ల రూపాయలు ఈ అభివృద్ధి కోసం వారు కేటాయించడం జరిగింది. ఏదో అంటారు కదా, మన తెలంగాణలో సామెత ఉంటుంది, మనకి ఎప్పుడైనా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు చెప్పేటోళ్ళు, ఏదో మొంటెడు చేపలు తిని ముఖం మారుస్తుంది అని చెప్పారు. అంటే చేపలు చేసినప్పుడు మొంటెడు తింటూనే ఉంటారు, మళ్ళీ తర్వాత ఏం తినలేదు కానీ ముఖం మారుస్తారు. అదే రకంగా తెలంగాణలో కూడా 9 లక్షల కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ గారు కేటాయిస్తే కేంద్రం నుంచి మాకు ఏం రాలేదు ఏం రాలేదు అని చెప్పి మాట్లాడిన విషయం నిన్న మొన్నటి దాకా మనం కూడా చూసినాం. కానీ అది తప్పు. ఈ ఇక్కడి అభివృద్ధికి, ఇక్కడి రోడ్లకు సంబంధించిన, గ్రామాల అభివృద్ధికి సంబంధించి, రైతులకు సంబంధించిన ఎరువుల సబ్సిడీ కోసము 3,08,000 కోట్ల రూపాయలు ప్రతి ఏడాది ఆ ఉత్పత్తి చేసే కంపెనీలకు గవర్నమెంట్ కడుతున్నది. మనకు తెలుసు, మన పక్కనే ఉన్నటువంటి ఆర్ఎఫ్సిఎల్ కూడా ఎప్పుడు మూతపడ్డదో మనకు తెలుసు. నరేంద్ర మోడీ గారు రాగానే ఎరువుల కర్మాగారం ప్రారంభించాలని 6,300 కోట్ల రూపాయలు కేటాయించి రైతులందరికీ కూడా అన్నం పెట్టే పరిస్థితి తీసుకొచ్చినారు. మీకు తెలుసు, పక్కనే ఉన్నటువంటి ఎన్టీపీసీలో 4,000 మెగావాట్ల యూనిట్లు కొత్తది తెలంగాణ కోసమే, అక్కడ ఉత్పత్తి అయ్యే కరెంటును కేవలం తెలంగాణ ప్రజల కోసం ఇవ్వడం కోసమే ఆయన 8,000 కోట్లు పెట్టి 4,000 మెగావాట్ల యూనిట్లు ప్రారంభించారు. ఈ రకంగా ఏ దేంట్లో చూసుకున్నా కూడా 9 లక్షల కోట్ల రూపాయలు కేటాయించి మనకి ఇది చేసినారు. బ్యాంక్ అధికారులు ఉన్నారు, ఇప్పుడు చెప్తున్నారు జీరో అకౌంట్స్ ద్వారా మేము చాలా ప్రారంభించామని. 1,13,00,000 మంది తెలంగాణలో ఉన్నటువంటి బ్యాంకు ఖాతా లేని వాళ్ళు, అంటే బ్యాంకు గడప తొక్కలేదు, బ్యాంకు గడప తొక్కి మాకు ఈ అకౌంట్ ఒకటి ఉంటుంది అన్న విషయం తెలియని వాళ్ళందరికీ కూడా 1,13,00,000 మందికి ఇలాంటి బ్యాంక్ అధికారులు, అన్ని రంగాల్లో ఉన్న బ్యాంక్ అధికారులు కూడా ఎలాంటి 500 కానీ 1000 రూపాయలు కానీ తీసుకోకుండా మన ఫోటోను మన ఆధార్ కార్డు ఇస్తే ఖాతా ఓపెన్ చేసిన విషయాన్ని మనం తెలుసు. ఇది ఎందుకు పనిచేసింది అని మొదలు చాలామంది విమర్శించారు. కరోనా వచ్చినాక దాని వాల్యూ తెలిసింది. నరేంద్ర మోడీ గారు మన దేశ అభివృద్ధి కోసం చాలా పెడుతున్నారు. వికసిత సంకల్ప భారత్ అని చెప్పని ఒక మాట మాట్లాడారు ఇక్కడ. అది చాలా మంది కొంత అది హిందీ వర్డ్ కాబట్టి అర్థం కాదు. మన భారతదేశం అంటేనే పేద దేశం అని ఒక 10-20 ఏళ్ల క్రితము, లేదా అండర్ డెవలప్మెంట్ కంట్రీ అని, అంటే ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న దేశం అని, పేద దేశం అని, లేదా ఏషియన్ కంట్రీస్లో ఉన్నటువంటి అతి బీద దేశం అని చెప్పి ఇట్లా మనకు పేర్లు ఉండేవి. నరేంద్ర మోడీ గారు దాన్ని ఒప్పుకోలేదు.
మన దేశం, మన శక్తి, మన మహిళల శక్తి, యువకుల శక్తి, అందరి శక్తి కనుక కలిసికట్టుగా పనిచేసినట్టయితే ఈ దేశాన్ని ప్రపంచం ముందు తలెత్తుకునేలాగా చేయొచ్చు అనే సంకల్పం తీసుకున్నాడు. మనది 2027 కల్లా అభివృద్ధి చెందిన దేశంగా తీసుకురావడం కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఆ ప్రయత్నంలో మీరందరూ కూడా సహకరించాలి.
ఈ కార్యక్రమంలో బీజేపీ పెద్దపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి మామిడి రాజేష్, ఉపాధ్యక్షులు మాతంగి రేణుక, బీజేపీ విఠల్ నగర్ మండల అధ్యక్షులు అడ్డూరి రాజేష్తో పాటు ఏఎన్ఎంలు, ఆర్పీలు, బ్యాంకు అధికారులు పాల్గొన్నారు.